madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. ధ్యానం రెండు విధాలుగా చేయబడుతుంది. ఒకటి, గురువు దగ్గరే ఉంటూ అతని పర్యవేక్షణలో చేయడం. ఆ పద్ధతిని భగవద్గీతలో నిష్కామ కర్మయోగం లేదా భక్తి యోగం అంటాడు కృష్ణుడు. రెండవది, ధ్యాన సమాచారం తెలుసుకొని ఆ సమాచారాన్ని విశ్లేషిస్తూ తనను తాను నడిపించుకుంటూ చేయడం. ఈ పద్ధతిని భగవద్గీతలో జ్ఞానయోగం అంటాడు కృష్ణుడు. ఈ రెండు పద్ధతిలో కూడా ధ్యానం చేయడం తప్పనిసరి. ధ్యాన ఫలితంగా ద్వితీయ మనసును విడిచిన స్థితి ఏర్పడుతుంది. అప్పుడు కూడా మీరు కావాలి అనుకుంటే ఐదు జ్ఞానేంద్రియాలతో పొందే ప్రాపంచిక అనుభవాలను సంపూర్ణంగా పొందవచ్చు, లేదా ద్వితీయ మనసు లేని ఆత్మానుభవంలో సంపూర్ణంగా ఉండవచ్చు. మీరు భక్తి మార్గంలో పూజలు చేస్తూ, సాంప్రదాయాలు పాటిస్తూ, గుడులకు వెళ్తూ ధ్యానం మాత్రం చేయడం లేదంటే మీకు న్యాయాన్ని, ధర్మాన్ని పాటించాలనే కోరిక మరియు పాటిస్తున్నామన్న తృప్తి మాత్రమే ఉండి ఉంటుంది. ఆ కోరిక కూడా మిగతా కోరికలతో పాటుగా మనసులో ఉన్న భౌతిక కోరికనే కదా. ఆ కోరికలతో చేసే పనులు భౌతికమైనవే. అందువల్ల ధ్యాన ఫలితం పొందలేరు. ధ్యాన కోరికతో ఎవరితో వారు ఒంటరిగా ఉంటూ చేసే ధ్యానం ఒక్కటే భౌతికమైన వస్తువులతో, పద్ధతులతో సంబంధం లేకుండా ఉంటుంది. ధ్యాన కోరిక కూడా నశించేంత తీవ్రంగా ధ్యాన అనుభవ పారవశ్యంలో ఉన్నప్పుడే మీరు స్థితప్రజ్ఞ పొందుతారు. ద్వితీయ మనసులోని ఆ ధ్యాన ఆలోచన లేదా కోరిక ద్వారా ధ్యాన అనుభవంలోకి ప్రవేశించిన తర్వాత అది ఎంత తీవ్రంగా ఉండాలంటే మిమ్మల్ని అక్కడికి తీసుకువచ్చిన ఆ ధ్యాన ఆలోచనను, ఆ కోరికను కూడా వదిలివేసేంతగా ఉండాలి. మిమ్మల్ని ఒక ఆలోచన నవ్వులోకి దించుతుంది. కానీ ఆ నవ్వు పగలబడి నవ్వడం లాంటి సంపూర్ణమైనదైతే మీరు చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా మర్చిపోయి అందులో లీనమవుతారు. అది సంపూర్ణ అనుభవం. నిజంగా ఆ నవ్వును కూడా మీరు చాలా కాలం నిలుపుకోగలిగితే అది తప్పకుండా మీకు ఆత్మానుభవాన్ని కలిగిస్తుంది. కానీ పగలబడి నవ్వడం లేదా తీవ్ర సంతోషం లేదా బాధ చాలాసేపు జరిగితే గుండె ఆగిపోయి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి జ్ఞానేంద్రియాలతో కలిగే ఏ తాత్కాలిక అనుభవమైనా ఆత్మానుభవం కలిగించలేదు. ధ్యానం ద్వారా నెమ్మది నెమ్మదిగా పొందే ఆత్మానుభవం అంటే స్థితప్రజ్ఞ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిది, శాశ్వతమైనది, ఆనందకరమైనది, శాంతియుక్తమైనది. కానీ దానికి మీ సంపూర్ణమైన ధ్యాస మరియు పట్టుదల అవసరం.
ప్రపంచం పట్ల వైరాగ్య భావనతో ధ్యాన అభ్యాసాన్ని పట్టు విడవక సాగిస్తూ ఉండాలి. ధ్యాన ఫలితంగా శాశ్వత శాంతి ఆనందాలకు మహారాజు కావచ్చు. అందుకే స్థితప్రజ్ఞ సాధించిన వారిని ఉత్తర భారతదేశంలో మహారాజు అంటారు. కానీ అతని దగ్గర రాజ్యాలు, సైనికులు ఉండరు. అతని ఆనంద సామ్రాజ్యాన్ని మాత్రం ఎవరూ ఎత్తుకుపోలేరు, జయించలేరు. మాయలేని తత్వమే అమాయకత్వం. ఏ తత్వమైనా ద్వితీయ మనసులో ఉంటుంది. అంటే మనసు లేని తనమే అమాయకత్వం. అంటే మనసు ఉన్న వాళ్ళంతా మాయ చేసేవాళ్ళ అంటే వాళ్ళు మాయలు చేసేవాళ్ళు అని కాదు, కానీ మాయా ప్రపంచంలో బ్రతుకుతున్న వాళ్ళు మరియు మంచి చెడు అనే ద్వంద్వ భావాలు తెలిసిన వాళ్ళు అని అర్థం. ఆధ్యాత్మిక దృక్పథంలో ప్రపంచం లేదా ప్రకృతి లేదా పదార్థాల తాత్కాలిక అనుభవాలతో ఏర్పడే ద్వితీయ మనసు మాయ. ధ్యానంతో ద్వితీయ మనసు మాయమైతే ప్రపంచం కూడా మాయమవుతుంది. ద్వితీయ మనసుకు అతుక్కొని ప్రాపంచిక మాయకు అంటే ప్రాపంచిక అలవాట్లకు గురై ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా చేసే వాళ్లను మాయలో పడిపోయిన వాళ్ళు అంటాం కదా. మనసే ఏర్పడని పసిపిల్లలు మరియు ధ్యానం చేస్తూ మనసును వదిలిన యోగులు మాత్రమే అమాయకులు. ఆధ్యాత్మిక భాషలో కళ్ళు తెరిచి ఉన్నా, రొటీన్గా చేసే పనులు చేస్తూ ఉన్నా మనసుకు అతుకుపోయి ఉండడాన్ని ఆధ్యాత్మిక నిద్ర లేదా పగటి కలలు లేదా ప్రకృతి మాయలో ఉండడం లేదా అజ్ఞానం అంటారు. ధ్యానం చేస్తూ మనసు నుండి విడిపడి హృదయంలో స్థిరపడడాన్ని ఆధ్యాత్మిక మెలకువ లేదా మోక్షం లేదా ఆత్మానుభవం అంటారు. పసితనపు అమాయకత్వం అంటే ద్వితీయ మనసే ఏర్పడిన స్థితి, అది బలహీనతే. అంటే బయటి ప్రపంచంలో బ్రతకడానికి అది పనికిరాదు, మనసు ఏర్పరచుకోవాల్సిందే. కానీ మనిషి పెరుగుతూ తనతో పాటుగా ద్వితీయ మనసును కూడా పెంచుతూ చివరకు జీవితంలో కష్టాలు, నష్టాలు, పరాభవం, పరాజయం పొందినప్పుడు అతను మనసు నుంచి అంటే బాధించే ఆలోచనల నుంచి దూరంగా పారిపోవాలి అనుకుంటాడు. కానీ అతని ఆత్మనే వాటిని విడవకుండా చదువుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఎవరో చెప్పగా విని ధ్యానం చేయాలనుకుంటారు. ధ్యాన సాధనతో మనసును విడిచిపెట్టి తెచ్చుకున్న అమాయకత్వం అంటే మనసు విడిచిపెట్టిన స్థితి బలహీనత కాదు, అది బలమే, అది సంపూర్ణ ఆత్మబలం. అనుకుంటే ఏదైనా చేయగలడు. ఆ స్థితికి చేరుకోవడం కష్టమైనా సాధ్యమే.